ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే నీతికి దాసులుగాను మరియు దేవుని యందు విశ్వాసము కలిగి మీరు జీవించాలని ప్రభు మీ పట్ల కోరుచున్నాడు. నీతి అంటే క్రీస్తు చేత నియమింపబడునదియే నీతి అగును. ఈ మాట యొక్క ప్రాముఖ్యమైన అంశము ఏమిటంటే, విశ్వాసమునకు దూరముగా ఉంటూ భక్తిహీనులైన మార్గాలలో నడుచుకొను వారితో పాలు పంచుకొనుటయే. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘమునకు వ్రాయిచు వారి స్వంత మార్గముల నుండి దూరముగా వారిని ఉండాలని హెచ్చరించాడు. మరియు దాని ఫలితముగా ప్రభు యొద్ద నుండి విశ్వాసములో ఎదుగుతూ వస్తున్న మన ఆధ్యాత్మిక అభివృద్ధికి ప్రమాదము వాటిల్లునని చెప్పుచున్నాడు. ప్రియులారా, మనలో చాలామంది ప్రభు చేత పిలువబడవచ్చును, కానీ మనము ఈ లోకంలో తిరిగి వెళ్తామని దారి తప్పుచున్నాం. అదే విధముగా సొలొమోను పుట్టుకను దేవుని ద్వారా దావీదునకు ముందే తెలియజేశాడు. దావీదునకు ఎంతోమంది పిల్లలు ఉండిరి, కానీ వారిలో సొలొమోను ప్రత్యేకమైనవాడు. ప్రియులారా, ప్రభు అతనికి సాటిలేని జ్ఞానము అనుగ్రహించాడు. అతను ప్రతి ఒక్కరిని మరి లోక రాజులందరికంటే గొప్ప ఐశ్వర్యవంతుడు మరియు జ్ఞానములో ఉన్నతముగా హెచ్చింపబడినవాడు. దేవుడు తన హృదయపూర్వకముగా సొలొమోనుకిచ్చిన జ్ఞానం ఈ లోకమందంతటా ప్రసిద్ధిగాంచినది. కానీ కాలము గడిచిన కొలది సొలొమోను ఎంతోమంది అన్యస్త్రీలను వివాహము చేసుకుని దేవునికి దూరమయ్యాడు. ప్రియులారా, అతను వారినే హత్తుకున్నాడు. అతను తన హృదయాన్ని ఇతర దేవతల వైపు త్రిప్పుకున్నాడు. దానికి ప్రతిఫలముగా దావీదు దేవునికి తన హృదయపూర్వకముగా విధేయత చూపినట్లుగా అతని హృదయం ప్రభువునకు విధేయత చూపలేదు. ప్రియులారా, అతను ప్రభు దృష్టిలో కీడు జరిగించాడు. అతను ఇతర దేవుళ్లను అనుసరించుట చేత దేవుని హృదయపూర్వకముగా ప్రేమించడంలో విఫలమయ్యాడు. అతను దేవుని హెచ్చరికను నిరాకరించుట ద్వారా అతని జీవితంలో దేవుని మహిమను పూర్తిగా కోల్పోయాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా సొలొమోను వలె ఈ లోక స్నేహితులతో పొత్తు ఏర్పరచుకునబోతున్నారా? మీ స్నేహితుడు తప్పు మార్గము తీసుకుంటే మీరు కూడా అదే మార్గములో వారిని అనుసరిస్తున్నారా? మీరు ఎవరో గుర్తించి దేవుని పట్ల జాగ్రత్తగా ఉండాలి. వారి యొక్క చెడు క్రియలకు మీరు దూరముగా ఉండండి. ప్రియులారా, దేవుని యందు విధేయత చూపనట్లయితే ఈ ప్రపంచంలో మిమ్మల్ని చుట్టుముట్టే చెడు ఆలోచనలు మరియు పాపపు మోహాలను మీరు ఎన్నటికీ జయించలేరు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా సొలొమోను వలె ఈ లోక స్నేహితులతో పొత్తును ఏర్పరచుకునబోతున్నారా? మీ స్నేహితుడు తప్పు మార్గము తీసుకుంటే మీరు కూడా అదే మార్గములో వారిని అనుసరిస్తున్నారా? మీరు ఎవరో గుర్తించిన దేవుని పట్ల జాగ్రత్తగా ఉండండి. వారి యొక్క చెడు క్రియలకు మీరు దూరముగా ఉండండి. దేవుని యందు విధేయత చూపనట్లయితే ఈ ప్రపంచంలో మిమ్మల్ని చుట్టుముట్టే చెడు ఆలోచనలు మరియు పాపపు మోహాలను మీరు ఎన్నటికీ జయించలేరు. కానీ ప్రియులారా, ఈ రాత్రి మీరు వాటిని మీ జీవితంలో వేళ్ళన్నుకోకుండా నిరోధించవచ్చును. ఎలాగనగా మీరు పరిశుద్ధాత్మతో నిండినప్పుడు మాత్రమే ఇది మీకు సాధ్యమవుతుంది. ప్రియులారా, అపవాది యొక్క శక్తిని మరియు మీకు ఆటంకము కలిగించే పాపాన్ని ఎదిరించడానికి మరియు విజయవంతముగా ముందుకు సాగడానికి ఆయన మీకు సహాయము చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఆయన శక్తివంతమైన పరిశుద్ధాత్మతో నింపమని ఆయన పాద సన్నిధిలో మోకరించి ఆయనను అడగండి. ఆయన మీతో ఉన్నప్పుడు మీరు ఏ చోటికి వెళ్ళినా మీరు రక్షించబడతారు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము చెప్పినట్లుగా మీరు యేసు క్రీస్తును మరియు ఈ లోకాన్ని కలిపి తీసుకొని వెళ్ళలేరు. ఎందుకంటే మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు చేయవలసిన కార్యమేదనగా దేవుని మీ స్వంత రక్షకునిగా ఎన్నుకొని దుర్నీతిని విడిచిపెట్టి అవిశ్వాసులతో జోడుగా ఉండకుండా నీతికి దాసులైనట్లయితే నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చించి ఘనపరుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ సజీవమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగల రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి కాపాడిన విధానానికే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మేము నీ బిడ్డలనుగా మా స్నేహితులను తెలివిగా ఎన్నుకోవడంలో మాకు సహాయము చేయము. అయ్యా, మాకు ప్రత్యక్షముగా మా మార్గాలన్నిటి ప్రకారము మేము దుర్నీతికి పాల్పడకుండా నీతికి దాసులమై జీవించినట్లు మాకు సహాయము చేయము. అయ్యా, మేము విశ్వాసులు కాని వారితో జోడు కలుపుకొనకుండా ఉండునట్లు మమ్మల్ని నీ బిడ్డలనుగా మార్చుము. దేవా, ఈ లోకములో సరైన మార్గములో నడిపించడానికి మరియు ప్రమాదాలన్నిటి నుండి మమ్మల్ని రక్షించడానికి నీ జ్ఞానము కోసం మేము నీ సన్నిధిలో ప్రార్థించున్నాం. దేవా, మా చీకటి మార్గాలను తొలగించి నీ వెలుగు మార్గములో నడుచుకొనుటకు మాకు నీ కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎన్నో కుటుంబాలలో శాంతి సమాధానము లేదు నాయన. అయా, కుటుంబాల మధ్య ప్రేమ అనురాగాలు లేనటువంటి ఎన్నో కుటుంబాలు కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్నాయి నాయన. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని ఆ కుటుంబాలలో శాంతి, సమాధానము, నెమ్మది, ప్రేమ, ఐక్యతను దయచేసి మీ అందు భయభక్తులు కలిగిన కుటుంబాలుగా వారి కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయం పొందులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారందరూ స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం.
వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, మీ సేవలో ముందుకు కొనసాగుతున్న ప్రతి సేవకుని, సేవకురాల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను ప్రతి విధమైనటువంటి దురాత్మ అంధకార శక్తి నుంచి సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.